intinti ramayanam ఈ రోజు ఎపిసోడ్లో పార్వతిని శ్రేయ నానా మాటలు అన్నదానికి బుద్ధి చెప్పాలని అవని డిసైడ్ అవుతుంది. దాంతో పార్వతిని ఇంటికి తీసుకెళ్తుంది. అయితే అవని ముందు కూడా శ్రేయ తోక జాడించడంతో లాగి పెట్టి ఒక్కటిస్తుంది. కళ్ల ముందే శ్రేయకు వాయించడంతో పల్లవి టాపిక్ డైవర్ట్ చేస్తుంది. అయితే పల్లవిని కూడా కొట్టబోతే భరత్ అడ్డుపడతాడు. దాంతో అవని ఇచ్చిన సమాధానంతో భరత్ నోరు మూసుకున్నాడు. ఇలా ఈ రోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. మందులు తీసుకోవడానికి వెళ్లిన పార్వతిని అవని కలిసిన సంగతి తెలిసిందే. దాంతో ఇంట్లో జరిగిన గొడవ గురించి పార్వతి చెప్తుంది. వెంటనే అత్తయ్యను తీసుకుని అవని ఇంటికొస్తుంది. శ్రేయ అంటూ అవని పిలుస్తుంది. అవని, ఎందుకమ్మా ఈ గొడవలన్నీ అని పార్వతి అంటే, మీరూరుకోండి అత్తయ్య, మీకేం తెలీదు అని అవని అంటుంది. ఇంతలో ఏంటి మీరిద్దరూ కలిసొచ్చారు, నువ్వు వదిన దగ్గరికి వెళ్లావమ్మా అంటూ ప్రణతి వస్తుంది. లేదమ్మా, మందుల కోసం వెళితే దారిలో కనిపించింది అని అంటుంది పార్వతి. అదేంటమ్మా నువ్వు మందుల కోసం వెళ్లడమేంటి, నాకో శ్రీకర్ అన్నయ్యకో చెప్తే తీసుకొచ్చేవాళ్ళం కదా అని అంటాడు కమల్. అత్తయ్య మందుల కోసం వెళ్లలేదు కన్నయ్య, ఇంట్లో జరుగుతున్న గొడవలకు మనశ్శాంతిగా ఉండలేక మందుల నెపంతో బయటకొచ్చారని నాకు అర్థమైంది. కానీ మీకెవరికీ ఆ విషయం అర్థం కావట్లేదు అని అంటుంది అవని. శ్రీకర్, శ్రేయ అంటూ అవని అరవడంతో అందరూ బయటికొస్తారు. అవనిని చూసి ఏంటిలా వచ్చావ్ అని శ్రేయ పొగరుగా అడుగుతుంది. నీ భార్య పెద్దవాళ్లనే గౌరవం మర్యాద లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కంట్రోల్ చేయలేని స్టేజ్కొచ్చావా శ్రీకర్ అని అడుగుతుంది అవని. ఏంటి మళ్లీ నా భర్తకి నీతులు చెప్పడానికి వచ్చావా అని శ్రేయ అడిగితే, కాదు నీకు చెప్పడానికి వచ్చాను. నువ్వు అత్తయ్యనేమన్నావు, నోటికొచ్చినట్లు ఏం వాగావు అంతా తెలుసు నాకు. నేను నీతో మాట్లాడుతూ ఉంటే ఎటో చూస్తున్నావేంటి శ్రేయ, చదువుకున్నావు కదా, పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలనే సంస్కారం లేదా అని గడ్డి పెడుతుంది అవని. నా సంస్కారం గురించి నువ్వు మాట్లాడే అర్హత కాని ప్రశ్నించే అధికారం కాని నీకు లేవు అని శ్రేయ ఎదురు తిరుగుతుంది. బాగా పెరిగింది పొగరు. నేను అనుకుంటున్న నీ మంచితనం అహంకారంగా మారిందని నేనెప్పుడో గ్రహించాను. కానీ నేను అనుకున్న నీ అహంకారం ఇంట్లో గొడవలు పెట్టి రచ్చ చేసే స్థాయికి పెరిగిపోయిందని నేను అనుకోలేదు అని అంటుంది అవని. ఇక్కడ ఏ గొడవ జరిగినా ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా అన్నింటికీ మూల కారణం నువ్వే కదా, అది మర్చిపోయి మాట్లాడుతున్నావా అని అంటుంది శ్రేయ. అన్నయ్య, నీ ముందే వదినతో ఇలా మాట్లాడుతూ ఉంటే నీ భార్యని ఏమీ అనకుండా సైలెంట్ గా ఉన్నావేంటి అని శ్రీకర్ని అడుగుతాడు కమల్. సైలెంట్ గా ఉండకపోతే నన్ను తిట్టమని కొట్టమని చెప్తున్నావా అని ఫైర్ అవుతుంది శ్రేయ. నీకు బుద్ధి చెప్పడం లేదేంటని అడుగుతున్నాను అంటాడు కమల్. ఇంట్లో పెద్దవాళ్లకే బుద్ధి లేనప్పుడు మిగతా వాళ్ల బుద్ధుల గురించి మాట్లాడడం దేనికి? ఏవత్తయ్య, ఇక్కడ ఏం జరిగింది? ఎవరు ఎవరిని తిట్టారు? ఎవరు ఏమన్నారు? అన్ని అవనికి చెప్పి ఆవిడ చేత మమ్మల్ని తిట్టించడానికి ఇక్కడ తీసుకొచ్చారా? ఇంట్లో జరిగిన విషయాల్ని ఈ ఇంటి మనిషి కాని ఆవిడికి చెప్పి మా మీదికి ఉసిగల్పి మమ్మల్ని రెచ్చగొట్టడానికి తీసుకొచ్చారా? ఇదేనా మీ పెద్దరికం? కొంచెమైనా బుద్ధుందా మీకు అని పార్వతిని అవమానిస్తుంది శ్రేయ. ఈ మాట వినగానే అవని రక్తం ఉడికిపోతుంది. శ్రేయ, మనందరికీ అమ్మలాంటి అత్తయ్య గారిని పట్టుకుని బుద్ధుందా అని అడుగుతావా? పెద్దరికాన్ని కూడా గౌరవించకుండా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావంటే నీకు బుద్ధుందా అంటూ లాగిపెట్టి ఒక్కటిస్తుంది శ్రేయని అవని. ఆ దెబ్బతో అందరూ ఉలిక్కి పడతారు. నన్ను కొడతావా అని శ్రేయ అడిగితే, మా వదిన కొట్టుండకపోతే ఆ పని నేను చేసుండేదాన్ని. నా ముందే మా అమ్మ గురించి నోటికొచ్చినట్లు వాగుతావా? ఇంకోసారి నోటికొచ్చినట్టు వాగితే మర్యాదగా ఉండదు, జాగ్రత్త అని ప్రణతి వార్నింగ్ ఇస్తుంది. శ్రీకరణ్య చేయాల్సిన పని నువ్వు చేశావు వదిన, చాలా thanks అని అంటాడు కమల్.
ఇంతలో పల్లవి మధ్యలో దూరుతుంది. నువ్వు ఉండేది అక్కడ, మేముండేది ఇక్కడ. నీకు నచ్చినట్లు నువ్వు బ్రతుకుతున్నావు, మాకు నచ్చినట్లు మేం బ్రతుకుతున్నాం. ఇక్కడ జరిగే గొడవలతో నీకేం పని? నీకేం అధికారం ఉందని శ్రేయను కొట్టావు అని అవనిని ప్రశ్నిస్తుంది పల్లవి. అహంకారాన్ని ప్రశ్నించేందుకు అధికారాలు అవసరం లేదు. మనిషి ఉంటే సరిపోతుంది. మానవత్వం, సంస్కారం ఉంటే సరిపోతుంది. అవి నీకు లేవు కాబట్టే నన్ను ప్రశ్నిస్తున్నావు. మంచి మనిషైన శ్రేయ ఇలా మారిపోవడానికి కారణం నువ్వు. నీ ఎదుటే శ్రేయ అత్తయ్యని అన్నన్ని మాటలంటూ ఉంటే అది తప్పని చెప్పకుండా అధికారాల గురించి మాట్లాడుతున్నావా? నీ అండా, ధైర్యం, ఎంకరేజ్మెంట్ చూసుకునే శ్రేయ ఇలా తయారైంది. ముందు బుద్ధి చెప్పాల్సింది శ్రేయకి కాదు నీకు అని పల్లవిని కొట్టబోతుంది అవని. అయితే కొట్టకుండా అవని చేతిని పట్టుకుని భరత్ ఆపుతాడు. ఇది చూసి అందరూ అవాక్కవుతారు. నువ్వు పల్లవి సిస్టర్ని అపార్థం చేసుకుంటున్నావక్క, అక్క చాలా మంచిది, వద్దక్క ఆవేశపడకు అంటూ భరత్ అంటాడు. చూసావా నా ట్రైనింగ్ అన్నట్లు పల్లవి కళ్ళెగరేస్తుంది. దాంతో అవనికి ఇంకా కోపం వస్తుంది. రేయ్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతోందా? నేను ఇంట్లో లేకపోవడానికి, నాకు నా భర్తకి మధ్య గొడవలు రావడానికి కారణం అనుమానాలు, అపార్థాలే. కానీ వీళ్ళంతా నన్ను బద్ధశత్రువులా చూడ్డానికి ముఖ్య కారణం నువ్వు. నువ్వు ప్రణతి ప్రేమించుకున్నారని తెలిసినప్పటి నుంచి, మీ ఇద్దరికి పెళ్లి చేయాలని నేను అడిగినప్పటి నుంచి ఉన్న గొడవలు ఇంకా పెద్దవయ్యాయి. లేని సమస్యలు పుట్టుకొచ్చి మా మధ్య ఉన్న దూరాలు మరింత పెరిగిపోయాయి. అది తెలుసుకోకుండా మాట్లాడుతున్నావేంట్రా అంటూ భరత్కి గట్టిగా ఇచ్చి పడేస్తుంది అవని. నువ్వు చెప్పింది నిజమే అక్క, కానీ ఆలోచనలు అభిప్రాయాలు అనేవి ఎప్పుడూ ఒకేలా ఉండవు. అప్పుడు నన్ను అపార్థం చేసుకున్న వాళ్లే ఇప్పుడు నన్ను అర్థం చేసుకుంటున్నారు. అది నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించక్క అంటూ భరత్ నీతి పలుకులు పలుకుతాడు. నీలో ఇంత సడన్ గా ఇంత మార్పు ఎందుకు వచ్చిందో దానికి కారణం ఎవరై ఉంటారో నాకు బాగా అర్థమవుతోంది. నాకు అర్థమైన విషయాల గురించి ఏం చేయాలో కూడా నాకు బాగా తెలుసు. మీ అందరికీ నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను. ఎవరిలో ఎంత మార్పు వచ్చినా, ఎన్ని సమస్యలొచ్చినా, ఎలాంటి గొడవలు జరిగినా అత్తయ్యను మర్యాద లేకుండా చులకనగా మాట్లాడితే నేను సహించేది లేదు, ఊరుకునేది లేదు. మీరు మీ నోటికి పని చెప్తే నేను నా చేతికి పని చెప్పాల్సి ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి అందరూ అంటూ వార్నింగ్ ఇస్తుంది అవని. ఈ మాట వినగానే పార్వతికి కొండంత ధైర్యం వస్తుంది. అత్తయ్య, నేనెళ్ళొస్తాను. ఇక్కడ మీ మీద ఈగ వాలినా సరే నాకొక్క ఫోన్ చేయండి చాలు. ఈగలకి, దోమలకి, బొద్దింకలకే కాదు, బెదిరింపులకు కూడా ఎలాంటి మందు కొట్టాలో నాకు బాగా తెలుసు. నేను చూసుకుంటాను అని అంటుంది అవని. శ్రీకర్, నీతో నేను కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి. కన్నయ్య, ప్రణతి, బామ్మ అత్తయ్యని జాగ్రత్తగా చూసుకోండి అని అవని బయటికి వెళుతుంది. ఇంతలో శ్రీకర్ దగ్గరికెళ్లి పల్లవి రెచ్చగొడుతుంది. బావా, అవని అక్క నీ ముందే నీ భార్యని కొట్టిందంటే రేపు అన్న రోజు శ్రేయని జుట్టు పట్టుకుని బయటికి గెంటేసినా గెంటేస్తుంది. అప్పుడు కూడా నీకేం పట్టనట్లుగా ఇలాగే సైలెంట్ గా ఉంటావా అని అడుగుతుంది పల్లవి. ఇక బయట వెయిట్ చేస్తున్న అవని దగ్గరికెళ్లి ఏంటి వదినా అంటాడు శ్రీకర్. నీలో ఇంత సడన్ చేంజ్ రావడానికి కారణమేంటి? నేను పలకరించినా కూడా నాతో మాట్లాడడానికి ఇష్టం లేనట్లు బిహేవ్ చేస్తున్నావంటే దానికేదో కారణం ఉండే ఉంటుంది. నేను చేస్తున్నది తప్పనట్లు శ్రేయ నాతో మాట్లాడుతూ ఉంటే నువ్వు శ్రేయని సపోర్ట్ చేస్తూ మాట్లాడావు. నువ్వు నీ భార్యని సపోర్ట్ చేయడం, మాట వినడం తప్పనట్లేదు శ్రీకర్. కానీ మనం పోగొట్టుకున్న కంపెనీ తిరిగి సంపాదించాలని అనుకోకపోవడం తప్పు. అలాంటి ప్రయత్నం చేయకపోవడం తప్పు. భర్త మాట భార్య వినాలి, భార్య మాట భర్త వినాలి. ఒకరినొకరు గౌరవించుకోవాలి. కానీ భార్య మాట వినడం కోసమే మన కుటుంబానికి సంబంధించిన సమస్యని గాలి కొదిలేయడం అది తప్పని నీకు అనిపించట్లేదా శ్రేయ నాతో రెక్లెస్ గా మాట్లాడుతున్నందుకు నేను ఫీల్ అవడం లేదు. కానీ అత్తగారు అన్న కనీస మర్యాద కూడా లేకుండా ఆవిడ్ని అంత అవమానించి మాట్లాడుతోందంటే నీ భార్య నీకు మంచి చెబుతోందో చెడు చెబుతోందో నీకు అర్థం కావడం లేదా శ్రీకర్? సమాధానం చెప్పు, మాట్లాడు శ్రీకర్ అని అంటుంది అవని. కంపెనీ విషయాలు, కుటుంబ విషయాలు పక్కన పెడితే ప్రతి ఒక్కరికి పర్సనల్ లైఫ్ అనేది ఒకటి ఉంటుంది. నేను నా లైఫ్ గురించి ఆలోచించడం తప్పేం కాదు కదా. ఇంతకు మించి నేనేం చెప్పలేను, దయచేసి నన్ను ఇంకేం అడగొద్దు అంటూ శ్రీకర్ లోపలికి వెళ్లిపోతాడు. మరోవైపు పార్వతికి నీరసంగా ఉండడంతో కళ్లు తిరుగుతున్నట్లు అనిపిస్తాయి. ఇది చూసి పక్కకెళ్లి దాక్కుంటుంది పల్లవి. అమ్మో, రాత్రి తలనొప్పిగా ఉంది, జ్వరం వచ్చినట్లుగా ఉందని చెప్పింది. ఇప్పుడు ఈవిడి గారికి సేవలు చేస్తూ కూర్చోవలేమో అని అనుకుంటుంది పల్లవి. ఇంతలో శ్రేయ, నాకు కొంచెం జ్వరం ఎక్కువగా ఉందమ్మా, డాక్టర్ దగ్గరికెళ్లాలి, వెళ్లి కమల్నో శ్రీకర్నో రమ్మని చెప్తావా అని అంటుంది పార్వతి. వాళ్ళిద్దరేదో పనుందని బయటికెళ్లారు అని అంటుంది శ్రేయ. అవునా, సరే వెళ్లి భరత్నో ప్రణతినో పిలు అంటే అమ్మమ్మ గారు కళ్ళజోడు ఫ్రేమ్ మార్పించుకు రావడానికి వాళ్ళిద్దరినీ తోడుగా తీసుకెళ్లారు అని అంటుంది. సరే నువ్వు కొంచెం నన్ను ఆసుపత్రికి తీసుకెళ్తావా అని పార్వతి అడిగితే, నాకిప్పుడు అర్జెంటుగా బయటికెళ్లే పనుంది, కమల్ శ్రీకర్ రాగానే మిమ్మల్ని తీసుకెళ్తారులేండి అని వెళ్ళిపోతుంది శ్రేయ. ఇక ఎక్కడ తనని తీసుకెళ్లమని అడుగుతుందోనని ఏదో ఫోన్ వచ్చినట్లుగా యాక్ట్ చేస్తూ వస్తున్నా అంటూ పల్లవి జారుకుంటుంది. దాంతో పార్వతికి ఎవరు ఎలాంటి వారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. మరోవైపు ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ ఆరాధ్య, ఇవిగో నీకు ఇష్టమైన బొమ్మలు చాక్లెట్స్ తీసుకొచ్చాను అంటూ అక్షయ్ అంటాడు. ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చావు నాన్న అని అడిగితే, నేను కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యాను కదా, ఈ రోజు నా ఫస్ట్ శాలరీ వచ్చింది బంగారం, అందుకే నీకు గిఫ్ట్లు కొన్నాను అని అంటాడు. ఇక నుంచి ఆయన డబ్బుల కోసం ఇబ్బంది పడక్కర్లేదు, చాలా హ్యాపీగా ఉంది అని మనసులో అనుకుంటుంది అవని. నాన్న శాలరీ వచ్చిందన్నావు, నాకు గిఫ్ట్ ఇచ్చావు, మరి అమ్మ కోసం ఏం తీసుకురాలేదా, అమ్మకేం తెచ్చావు నాన్నా అని ఆరాధ్య అడుగుతుంది. మీ అమ్మకివ్వాల్సింది వేరే ఉందమ్మా, ఇంతకుముందు ఇక్కడ కొద్ది రోజులు పేయింగ్ గెస్ట్గా ఉన్నాను, ఇప్పుడు నా కూతురు కోసం ఉంటున్నాను, తింటున్నాను, అన్నిటికీ కలిపి 10,000 తీసుకో అంటూ డబ్బిస్తాడు అక్షయ్. దాంతో ఆ డబ్బు వంక చూస్తూ అవని డైలాగులు కొడుతుంది. ఉంటున్న దానికి తింటున్న దానికి బాగానే లెక్కలేసినట్లున్నారు, మరి చెప్పిందానికి అడిగిన దానికి లెక్క వేయలేదా, లెక్క సరిపోవట్లేదా, లేకపోతే వేసిన లెక్కలకి జీతాలు జీవితాలు సరిపోవనిపిస్తోందా అని అడుగుతుంది అవని. ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘిస్తే ప్రతి దానికి ఒక రేటు ఉంటుంది. అలాగే ప్రేమించడానికి ఒక రేటు, ప్రేమ ఎక్కువైతే ఒక రేటు, బ్రేకప్కి ఒక రేటు, డైవర్స్కి ఒక రేటు, అన్నింటికీ ఒక రేటు ఎక్కడా లేదు. ఉండుంటే వాటికి కూడా రేటు కట్టేవాణ్ణి అని అంటాడు. చాలా గొప్పగా చెప్పారు. మీరన్నట్లు అనుమానాలకి అపార్థాలకి కూడా రేట్ అనేది ఉండుంటే మనుషుల్లో పిచ్చి ప్రేమలు, పిచ్చి ఆలోచనలు, పిచ్చి కోరికలు ఇలాంటివేవి ఉండేవి కాదు అని అంటుంది అవని. అక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది.